సోషల్ మీడియాలోనైతే ట్రెండ్ అయ్యేందుకైతే చాలా మంది చిత్ర విచిత్రాలైనటువంటివే చేస్తారులా. ఇక దాంట్లో కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో అయితే సబ్‌స్క్రైబర్స్ కోసం పడే పాటలు అన్నీ ఇన్ని కాదు. ఇక గట్లనే వ్యూస్ సంఖ్య పెంచుకునేందుకు కూడా కొందరైతే యూట్యూబర్లు పడుతున్న పడరాని పాటలైతే జనంలా చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఎందుకంటే ఒకరు ఇట్లా చేస్తే వాళ్ళకంటే నేనేం తక్కువ మామ, నేను కూడా గంతకంటే మంచిగానే చేసి చూపిస్తా అని కొందరు, ఇంకా కొందరు అయితే ట్రెండింగ్ను ఫాలో అవుతుంటే ఇంకా కొందరు అయితే ప్రాంక్ వీడియోస్ అని తీస్తూ ఉంటారు. ఇక గిట్లా వాళ్లకు వాళ్ళు ఒకరికొకరు సబ్‌స్క్రైబర్స్ కోసము గట్లనే చేసిన వీడియోల వ్యూస్ ఎక్కువ పెరిగేందుకు నానా పాటలు అయితే పడతారు కదా. ఇక గట్లాంటిదే ఇప్పుడు ఒక యూట్యూబరు నూతనంగా ఆలోచించిందనే చెప్పాలి. ఎందుకంటే ఆయన సబ్స్క్రిప్షన్ను పెంచుకునేందుకు గట్లనే వ్యూవర్షిప్ను కూడా పెంచుకునేందుకు ఏం చేస్తున్నాడో ఎరికేనా, అక్కడిదక్కడనే ఆన్ the spot నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే సమోసాలు ఇస్తా అని ఆఫర్ అయితే పెట్టిండు. ఇక గిట్ల పెట్టేసరికి తన ఛానల్ సబ్స్క్రిప్షన్ అయితే వారికి పెంచేసరికి అక్కడికక్కడే ఆఫర్ ప్రకటించి ఒక్కొక్కరికైతే ఒక్కొక్క సమోసా ఇస్తానని అయితే నెట్టింట చెప్తున్నాడులా. ఇక సెంటర్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అయితే కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే సమోసా అక్కడిదక్కడనే ఇస్తున్నాడు.